పరిస్థితుల్లో ఇటువంటి కుట్రలకు, ఇటువంటి అశాంతికి, ఇటువంటి అలజడులకు సృష్టించాలనేటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ప్రయత్నాలు. ఇప్పుడే మధ్యాహ్నం ఒకరు చనిపోయారని అనుకున్నాం, మళ్ళీ ఇప్పుడే అందినటువంటి వార్తలు చూస్తే ఇంకొక రెండో వ్యక్తి కూడా ఒకరు చనిపోయారని తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పటికి ఇద్దరు చనిపోయారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు చనిపోతేనే కానీ అక్కడికి పరామర్శకు వెళ్ళేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి కనపడలేనటువంటి పరిస్థితి. అక్కడికి పోలీసులు కూడా చాలా క్లియర్గా చెప్పారు, అక్కడ చిన్న చిన్న సందులు ఉన్నాయి, ఆ సన్న సన్న సందుల్లో కార్లు ఎక్కువ పట్టేటువంటి అవకాశం లేదు, ఎక్కువ మంది వస్తే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి ఆ పరామర్శకి లిమిటెడ్గా మ్యాన్ పవర్ మనుషుల్ని అదేవిధంగా ఆ వెహికల్స్ని వాళ్ళు అనుమతినిచ్చారు. కానీ దానికి భిన్నంగా మరి ఈయన ఒక జాతర మాదిరిగా ఒక మరి ఏదైతే ఆయన ప్రయత్నం చేశాడో, ఈవేళ ఒక పరామర్శకెళ్ళి ఇప్పటికే ఇద్దరు ప్రాణాలను బలికొన్నటువంటి వ్యక్తి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా గొడవలు సృష్టించడం అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పినటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి కుట్ర పనేటువంటి పరిస్థితి. అంటే ఇటువంటి రాజకీయాలు చేసే వాళ్ళందరూ కూడా ఎవరైతే గోండాలు ఉంటారో, రౌడీలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇటువంటి వ్యక్తులకు అవసరం. అందుకే మనం ఎప్పుడు కూడా చూస్తున్నాం గత 5-6 నెలల నుంచి రౌడీ షీటర్లకు సంబంధించిన వాళ్ళకందరికీ కూడా మద్దతు పలుకుతాడు. గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పరామర్శలకు పోతూ ఉంటాడు, రౌడీలను వెంట పెట్టుకుని ర్యాలీలు చేస్తూ ఉంటాడు, మహిళల మీద దాడులు చేస్తూ ఉంటారు, ప్రజల మీద దాడులు చేస్తూ ఉంటారు, పోలీసుల మీద దాడులు చేస్తూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యానికి అర్హత లేనిటువంటి పరిస్థితి. అంటే గత ఏడాది కాలంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనలు చూస్తే ఆయన యొక్క క్రిమినల్ ఐడియాలజీ ఏంటనేది మనందరికీ కూడా అర్థమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు కూడా చూస్తూ ఉన్నారు, గత వారం రోజుల నుంచి కూడా ఏదైతే మద్యం మాఫియా ద్వారా ఎవరైతే అందులో మరి ఇంక్లూడ్ అయ్యి ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈరోజు ఒక్కొక్కరు కూడా అరెస్టులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులోనూ కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ యొక్క పునాదులు కూడా కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి స్థితి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మద్యం మాఫియా మనందరం కూడా చూసాం, 5 సంవత్సరాల్లో మద్యం తయారు చేసేది జగన్మోహన్ రెడ్డి గారే, ఆ మద్యం అమ్మేది జగన్మోహన్ రెడ్డి గారు సర్కారీ షాపులే. కల్తీ మద్యం, నాసిరకం మద్యం, అందులో మేము కూడా చూసాం, మా జంగారెడ్డిగూడెంలో 29 మంది చనిపోయారు. అటువంటి మద్యం మాఫియాని ఇవాళ వెలుగులోకి తీసుకొచ్చి సాక్ష్యాధారాలతోటి ఒక్కొక్కరిని కూడా ఈరోజు మరి ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదై మరి ఏదైతే 5 సంవత్సరాల నీ యొక్క మద్యం దోపిడీ లూటి ఏదైతే ఉందో దానికి ఆ ప్రజల సొమ్మును వెనక్కి కక్కించేటువంటి ప్రయత్నం ఏదైతే జరుగుతుందో దాన్ని కూడా పక్కదోవ పట్టించడానికే ఇటువంటి అశాంతికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తున్నావు అనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే ఇటువంటి బెట్టింగ్ గంజాయి కేసుల్లో ఉన్నటువంటి వారినే మరి పరామర్శిస్తూ అల్లర్లు సృష్టిస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా గమనించాలంటే ఈ రకంగా రాష్ట్రంలో శాంతి భద్రతలను విఘాతం కలిగించడం, రాష్ట్ర బ్రాండ్ను దెబ్బతీయడమే జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా మరి పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేసుకుంటూ, అందులో కూడా మీరు చూశారు, ఏదైతే మొన్న పొగాకు రైతుల పరామర్శ అని పేరు చెప్పి పొదిలికి వైసీపీ రౌడీ మూకలను తీసుకొచ్చి ఆ రోజు మహిళలపై చెప్పులతోటి, రాళ్లతోటి, బీరు బాటిల్తోటి ఈ రకంగా జగన్ వెంట ఉన్నటువంటి రౌడీలు ఏ రకంగా దాడులు చేశారో మనమే వీడియోలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మరి తెనాలిలో గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్స్ ఉన్నటువంటి వారి కుటుంబాల్ని పరామర్శించి రౌడీ షీటర్లకు నిస్సిగ్గుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే మద్దతు ఇచ్చాడో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. అనంతపురం జిల్లాలో అయితే వైసీపీ మూకలతో హెలికాప్టర్పై దాడి చేయించుకుని పోలీసుల వైఫల్యం అంటూ ఏ రకంగా తప్పుడు ప్రచారం చేశాడో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనలు, జగన్మోహన్ రెడ్డి యొక్క సిద్ధాంతాలు, ఆయన చేస్తున్నటువంటి పర్యటనలే మనందరికీ కూడా చెబుతున్నాయి. నిన్న గంజాయి బ్యాచ్కి మద్దతు, నేడు బెట్టింగ్ వాళ్ళకి విగ్రహాలు. బెట్టింగ్ పెట్టి ప్రాణాలు తీసుకున్నటువంటి వాడికి విగ్రహం కట్టినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మరకగా ఇది జగన్మోహన్ రెడ్డి ఒక కారణం. ఎందుకంటే దేశంలో ఎక్కడ కూడా చూడాల బెట్టింగ్ కట్టి ఆత్మహత్య చేసుకునేటువంటి వ్యక్తులకి విగ్రహాలు కట్టేటువంటి సంస్కృతి ఈవేళ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తూ ఉన్నాడని అంటే ఈ రాష్ట్రాన్ని, ఈ తెలుగు జాతిని ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి తీసుకుపోతూ ఉన్నాడో, ఈ రౌడీ షీటర్స్ని, ఈ గంజాయి బ్యాచ్ని, ఈ బెట్టింగ్ బ్యాచ్ని ఇట్లా పెంచి పోషిస్తే ఈ రేపు భవిష్యత్తులో యువత పరిస్థితి ఏంటి, భావితరాల పరిస్థితి ఏంటి? ఈవేళ ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని మీ ద్వారా కూడా అందరినీ కూడా కోరుతూ ఉన్నా. ఎందుకంటే ఈవేళ క్రిమినల్స్ కోసం రోడ్డెక్కినటువంటి ఏకైక నాయకుడు ఈవేళ దేశంలో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నేనేమో ఇన్ని రాష్ట్రాలు చూసాం, ఇంతమంది రాష్ట్ర నాయకులు చూసాం, ప్రాంతీయ పార్టీ నాయకులను చూసాం, జాతీయ నాయకులను చూసాం. కానీ ఈ చరిత్రలో ఎక్కడా చూడనటువంటి విధంగా క్రిమినల్స్ కోసం రోడ్డెక్కినటువంటి నాయకుడు ఎవరు అంటే అది జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విధంగా ఈరోజు ఆయన చేస్తున్నటువంటి మరి పర్యటనలో ఉన్నటువంటి పరిస్థితి, ఆయన చేస్తున్నటువంటి మరి ఏదైతే ఈ ప్రాణాలు బలికొనడం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఒక క్రిమినల్ ఆలోచనలతో ఒక క్రిమినల్ ఆలోచనతో రాజకీయాలు చేయలేనిటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి యొక్క మరి క్రిమినల్ ఐడియాలజీని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా మరి ఏదైతే ఆ రోజు వైసీపీ గెలుస్తుందని నమ్మబలికి ఆ రకంగా ఆత్మహత్యలకు కారకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈరోజు పరామర్శల పేరుతోటి మళ్ళీ మరి కొందరిని ప్రాణాలు బలి తీసుకోనేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కల్పిస్తున్నటువంటి వ్యక్తి మరి అంటే ఒక నేరస్తుడు ఒక రాజకీయాల ముసుగులో ఉంటే ఏ రకంగా రాష్ట్రానికి మరి అన్యాయం జరుగుతుంది, రాష్ట్ర భవిష్యత్తు ఏమైపోతుందో ఇదే ఒక పెద్ద ఉదాహరణ. అంచేత ఇటువంటి వ్యక్తుల్ని రాజకీయాలకు ప్రజాస్వామ్యానికి దూరంగా పెట్టవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. Thank you.
Sir, అంటే జగన్ ఇన్ని కుట్రలు చేస్తున్నారని మీరే చెప్తున్నారు. ఏది రేపు యోగా డే మళ్ళించడానికో లేకపోతే దీనికోసం. మరి అంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు, ఇలాంటివి చేస్తున్నప్పుడు ఎందుకు అసలు మీరు అనుమతులు ఇస్తున్నారు? ఎందుకు కట్టడి చేయట్లేదు పూర్తిగా అసలు ఇలాంటి టైంలో? గతంలో అప్పుడు వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా ఇట్లా వైజాగ్లో సిఐ సదస్సు పెట్టినప్పుడు కూడా అడ్డుకోవడం అవి చేశారు కదా, బాగానే కఠినంగా ఉన్నారు. ఎందుకు అలా చేయలేకపోతున్నారు?
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఒక ప్రజాస్వామ్యమైనటువంటి పాలన అందించేటువంటి ప్రభుత్వం. అందుచేత పరామర్శలు అనేవి తప్పేమి కాదు. ఎవరైనా బంధువుల ఇళ్లలోనూ లేకపోతే పార్టీకి సంబంధించిన నాయకులు శ్రేయోభిలాషులు చనిపోయినప్పుడు పరామర్శలు చేసుకోవడానికి ఇబ్బందికరమైన పరిస్థితి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసేది పరామర్శల పేరు చెప్పి ఆయన ఈరోజు కూడా మనం చూసాం ఏ రకంగా ఆయన మరి డీజే మరి సౌండ్స్, పాటలు, డ్యాన్సులు, బాణాసంచా, పెద్ద పెద్ద గజమాలలతో స్వాగతం పలికేటువంటి విధంగా, ఏదైతే రెచ్చగొట్టేటువంటి విధంగా ఫ్లెక్స్ల పర్యటనలతోటి, అంటే ఆ రకంగా మీరు చెప్పినట్లుగా ఒక కుట్ర పూరితంగా, అంటే ఈ రాష్ట్రంలో ఒక అశాంతిని రేకెట్టి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు అనేటువంటి భావనతో క్రియేట్ చేయాలనేటువంటి ఆలోచన మరి జగన్మోహన్ రెడ్డిలో కనిపిస్తూ ఉంది. అందుకే నిన్న కూడా ఏదైతే పోలీసులు కూడా స్పష్టంగా చెప్పారు, ఎక్కడ కూడా ఆయన పర్యటన మేము అడ్డుకోవడం లేదు, కానీ ఏదైతే లిమిటెడ్గా మరి అక్కడికి పరామర్శకు వచ్చేటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా ఆయన కాన్వాయ్ కూడా లిమిటెడ్గానే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రోడ్స్ కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కూడా ఆయనకి మరి పర్మిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అదేవిధంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారితో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా నిబంధనలు పాటించరు, ఆ ప్రజాస్వామ్యాన్ని లెక్క చేసేటువంటి పరిస్థితి ఉండదు. అటువంటి వ్యక్తులు అందుకే రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదని మనం చెప్తూ ఉన్నాం. మీరు చెప్తూ ఉన్నారు ఏదైతే అటువంటి వాళ్ళని ఎందుకు మీరు కట్టడి చేయలేకపోతూ ఉన్నారని. రేపు ప్రజలే కట్టడి చేస్తారు. ఆ రకంగానే 1924లో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మీరు చూశారు, అదొక రకమైనటువంటి పరిపాలన.
ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల కష్టాసుఖాల్లో భాగం పంచుకోవాల్సిన రోజుల్లో రాజప్రసాదానికి పరిమితమయ్యాడు. ఎప్పుడో అప్పుడు బయటికి రావాలంటే పరదాల మాటున, బ్యారికేడ్ల చాటున 144 సెక్షన్లు పెట్టుకుని, 30 యాక్ట్లు పెట్టుకుని, ముందస్తు అరెస్టులు పెట్టుకుని ఆ రోజు మరి పర్యటన చేసినటువంటి పరిస్థితి. హెలికాప్టర్ మీద వెళ్తూ కూడా కింద ట్రాఫిక్ కంట్రోల్ చేసినటువంటి పరిస్థితి ఆ రోజు. పచ్చని చెట్లను కూడా నరికి వెళ్ళినటువంటి పరిస్థితి ఆ రోజు. ఆ రకంగా అధికారం ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అలజడులు, అశాంతిని, కుట్రలను మరి పెట్టేటువంటి పరిస్థితి. గతంలో ఉన్నటువంటి ఆయన పాలనను చూసే 11 సీట్లు ఇచ్చారు ఆయనకి. అంటే ఏదైతే ఆ రోజు 151 సీట్లలో ఒక నెంబర్ని తీసేశారు ఆ రోజు ప్రజలందరూ కూడా ఆయన పాలనను చూసి. ఈరోజు ఆ 11 సీట్లలో ఈయన యొక్క ప్రతిపక్షంలో ఉండేటువంటి పాత్ర చూసి మళ్ళీ ఇంకొక నెంబరు రేపు ఎన్నికల్లో తీసేసేటువంటి పరిస్థితి. అంచేత ఈవేళ ఈ రాష్ట్రంలో అశాంతి సృష్టించి, ఈ రాష్ట్రంలో కుట్రపూరితమైన వాతావరణం కల్పించి ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ తీసుకొస్తే ప్రజలు కూడా బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా మొన్న ఏ రకంగా అయితే ఆ 3 నెంబర్లో ఒక నెంబర్ పోయిందో, మళ్ళీ రేపు భవిష్యత్తులో ఎన్నికల్లో ఈ 2 నెంబర్లో ఇంకొక నెంబరు జగన్మోహన్ రెడ్డికి పోతుంది. ఓకే,
అంటే మీరు నేర ప్రవృత్తి గల వాళ్ళు ఉన్నారు ఆ ప్రోగ్రాంలో అని చెప్తున్నారు. పైగా అక్కడ బ్యానర్లు చూస్తే రఫా రఫా నరుకుతా అని కూడా ఉంది. ఎట్లా శాంతి భద్రతలకి ఇలాంటి బెదిరిస్తున్నారు సమాజంలో ప్రజల్ని, ఎట్లా చూస్తారు? గవర్నమెంట్ తరఫున మీరు ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా ఏదైతే ఇటువంటి రౌడీ మొక్కలు, అలరి మొక్కల పట్ల, ఈ గంజాయి బ్యాచ్ పట్ల, ఈ బ్లేడ్ బ్యాచ్ పట్ల ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉంటుంది. ఏదైతే లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగిస్తూ ఈవేళ హీరోయిజం మాదిరిగా ఈవేళ పోలీసుల మీద కానీ ఇతరత్ర అధికారుల మీద కూడా ఈరోజు ఏ రకంగా అయితే వాళ్ళు విచక్షణారహితంగా మరి దాడి చేసేటువంటి విధంగా, వాళ్ళ విధులకి ఆటంకం కలిగించేటువంటి విధంగా ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు కూడా ఉండి తీరుతాయి. ఎందుకంటే అటువంటి వారికి అవకాశం కల్పిస్తే భవిష్యత్తులో చాలా ప్రమాదం. ఎందుకంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసేది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే గతంలో కూడా మీరు చూశారు, నేను కూడా చిన్నప్పుడు హైదరాబాద్ పోతే ఒక వినాయక చవితి వస్తే అంత కర్ఫ్యూ, వందలాది మంది ఆ రోజు మత కల్లోలకి బలైపోయేటువంటి పరిస్థితి. 30 రోజులు 40 రోజులు కర్ఫ్యూ ఉండేది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే అక్కడ మత సామరస్యం ఉంది. హైదరాబాదులో మళ్ళీ ఒక మంచి వాతావరణాన్ని సృష్టించగలిగారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్యాక్షనిజం బుస్సలు కొట్టేది, ఎక్కడ రాయలసీమ దగ్గర నుంచి ఇక్కడ పల్నాడు వరకు కూడా బుస్సలు కొట్టేది. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫ్యాక్షనిజాన్ని ఉక్కు పాదంతో అణిచివేసి ఈవేళ మళ్ళీ ఒక లా అండ్ ఆర్డర్ని రాష్ట్రంలో కాపాడం. మళ్ళీ మాకు మూడవ ముప్పు ఇప్పుడు మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి రూపంలో ఇది ఒక విష సంస్కృతి ఈరోజు మాకు వచ్చింది. అంటే గతంలో ఏదైతే హైదరాబాద్లో మత కులాలు ఏ రకంగా అయితే అరికట్టామో, గతంలో ఏదైతే మరి రాయలసీమ నుంచి పల్నాడు వరకు ఈ ఉన్నటువంటి ఫ్యాక్షనిజాన్ని ఏ రకంగా అయితే ఉక్కుపాదం పెట్టి అణిచివేశామో, ఇప్పుడు మూడవ భూతం మాదిరిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి రౌడీయిజం, గూండాయిజం ఏదైతే ఆ యొక్క బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఏదైతే ఉందో వీటిని కూడా అట్లానే మళ్ళీ అనగా కొట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి విధంగా మళ్ళీ పాలన సాగిస్తాం. Thank you.